వీళ్ళంతా నిధిని వెతుక్కుంటూ వస్తారు. అయితే ముందుగా వీళ్ళు గాడిదను గుహలోనికి పంపుతారు. ఈ గాడిద లోపలికి వెళ్ళగానే గోడలో నుండి పదునైన బ్లేడ్లు వచ్చి దీన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తుంది. అప్పుడు ఈ అమ్మాయి మనం ఎదురుగా ఉన్న ఆ గోడలోని బటన్ నొక్కితే ఈ ఉచ్చులో నుంచి బయటపడవచ్చు అని చెప్తుంది. ఈ నిధి కోసం ప్రయత్నించి ఎంతో మంది చనిపోయారు అని చెప్తుంది. అప్పుడు ఈ కుర్రాడికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఇతడు తన దగ్గర ఉన్న పుస్తకం తీసి ఒక ప్లాన్ ను గీస్తాడు. ఆ ప్లాన్ ప్రకారం చెక్క ముక్కలను ఉపయోగించి ఒక యంత్రాన్ని తయారు చేయాలనుకుంటాడు. అలా కొన్ని గంటలు కష్టపడి ఇతడు ఒక యంత్రాన్ని తయారు చేస్తాడు. దీని ద్వారా ఇతడు ఆ గోడపై ఉన్న బటన్ నొక్కాలనుకుంటాడు. ఈ యంత్రం తయారైన తరువాత ఇతడు దీన్ని ప్రయోగించాలనుకుంటాడు. ఆ తరువాత మెల్లగా ఈ యంత్రాన్ని వదులుతాడు. ఇది ఆ ప్రమాదకరమైన గుహ నుండి ముందుకు వెళుతూ ఉంటుంది. కాసేపటికి ఈ యంత్రం ఆ ద్వారం వద్దకు వెళ్లి ఆగుతుంది. ఆ తరువాత ఈ యంత్రంలో నుండి ఇతను ఏర్పాటు చేసిన కర్ర బయటికి వస్తుంది. దీనికి ఉన్న పదునైన గ్రిప్తో ఆ బటన్ నొక్కుతుంది. ఆ తరువాత వీళ్ళంతా ఆ ఉచ్చు నుండి తప్పించుకుని లోపలికి వెళ్తారు. కానీ ఇక్కడ వీళ్ళకి ఇంకొక ప్రమాదం ఎదురవుతుంది. వీళ్ళు పురాతన లోయల దగ్గరికి వస్తారు. ఆ తరువాత ఈ రాతి బ్రిడ్జ్ ద్వారా ముందుకు వెళ్తారు. వీళ్ళ దగ్గర ఉన్న కీతో ఆ డోర్ ఓపెన్ చేయాలనుకుంటారు. కానీ ఇతడు కీ పెట్టి తిప్పగానే ఆ బ్రిడ్జ్ లోపలికి వెళ్లడం ప్రారంభమవుతుంది. దీనితో దానిపై ఉన్న ఒక అమ్మాయి జారి లోయలో పడిపోతుంది. అప్పుడు ఈ మంత్రగత్తె ఆ కీ తీసుకుని మళ్లీ వెనక్కి దూకేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమెను కీ ఇవ్వమని అడుగుతాడు. లేదంటే ఈ బ్రిడ్జ్ లోపలికి వెళ్లిపోయి మేము లోయలో పడి చనిపోతామని అంటాడు. అప్పుడు ఈమె కీ విసరగా ఇతడు దాన్ని పట్టుకుంటాడు. ఆ తరువాత ఇతడికి కీ ఎక్కడ తిప్పాలో తెలియక వెతుకుతూ ఉంటాడు. చివరికి ఒక ప్లేస్ లో ఇతడు కీ పెట్టి తిప్పుతాడు. కానీ ఇది పనిచేయదు. ఆ బ్రిడ్జ్ ఇంకా లోపలికి వెళ్ళిపోతూనే ఉంటుంది. చివరిగా ఇతడికి ఒక ఆలోచన వస్తుంది. ఇతడు ఈ బ్రిడ్జ్ మీద నుండి కిందకి వంగి బ్రిడ్జ్ కింద ఉన్న లాకర్ ని ఓపెన్ చేస్తాడు. అప్పుడు ఈ ద్వారం ఓపెన్ అవుతుంది. దీని ద్వారా వీళ్ళు లోపలికి వెళ్తారు. నెక్స్ట్ పార్ట్ ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మిస్ అవ్వకుండా చూడాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.